నమస్తే మిత్రులారా, గురుకులాలలో వన్ is టూలో లేనటువంటి వారికి రిలిక్విష్మెంట్ ద్వారా ఒకవేళ సెకండ్ లిస్ట్ అనేటువంటిది వస్తే జాబ్ ఇవ్వవచ్చా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే జీవోలో ఏముంది అంటే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల్లో ఏముంది, అదేవిధంగా జేఎల్ ఫలితాలు ఈ వారం రోజుల్లో రావడానికి అవకాశం ఉందనేటువంటిది మన నిరుద్యోగులు అక్కడ ఉన్నటువంటి అధికారులను కలవడం అనేటువంటి జరిగింది. వారు వారం రోజుల్లోనే తప్పకుండా జేఎల్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది అంటే ఫైనల్ కీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అని వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే TSPSC JL అనేటువంటిది ముందుగా వస్తే మరికొంతమంది గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వన్ is టూలో లేనటువంటి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో చాలామంది గురుకులలో వన్ is టూలో లేనటువంటి వారికి రిలిక్విష్మెంట్ ద్వారా జాబ్ ఇవ్వవచ్చా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చండి. అలాంటి డౌట్స్ ఏం మీరు పెట్టుకోవద్దు, ఎందుకంటే అలా ఏం లేదు. అంటే రిలిక్విష్మెంట్ మీన్స్ ఆ జాబులు ఏదైతే తొమ్మిది వేల పైచిలకు ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయో వాటన్నింటిని ఫిలప్ చేయాలని అర్థము. అంటే అన్నీ కూడా ఫిలప్ కావాలి, ఫిలప్ అయినంత వరకు తప్పకుండా నెక్స్ట్ మెరిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పిలవాలి, ఆ రకంగా ఉంటుంది. టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చి అది పోస్టింగ్ ఫస్ట్ ఇస్తే ఇక్కడ డిఎల్ వచ్చినా అక్కడ జేఎల్కు జాయిన్ అవుతాడు కాబట్టి తప్పకుండా మరికొంతమందికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే హైకోర్టు జీవోలో ఏముంది సార్ అంటే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటి జారీ చేసింది, దాంట్లో అలా ఏం లేదండి. తప్పకుండా అయితే డౌన్ మెరిట్ అనేటువంటిది రిలిక్విష్మెంట్ లాగానే మనకు తప్పకుండా ఫిలప్ చేయాలి, అన్ని పోస్టులు ఫిలప్ చేయాలి అనేటువంటిది ఉంటుంది. అన్ని పోస్టులు అంటే ఏంది, ఒకవేళ వన్ is టూలో కొన్ని కేటగిరీలో అందరికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని ఒకటి రెండు పోస్టులు మిగిలాయి అనుకోండి, అప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే కదా. కాబట్టి తప్పకుండా ఆ కేటగిరీలో తప్పకుండా మిగిలిపోతే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకైతే ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. అదే రకంగా TSPSC JL అనేటువంటి దాదాపు పన్నెండు పదమూడు వందల పోస్టులు ఉన్నాయి కాబట్టి దాదాపు పన్నెండు పదమూడు వందల్లో దాదాపుగా ఒక నాలుగైదు వందల మంది అయితే తప్పకుండా ఇక్కడ గురుకులలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అక్కడ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సిలబస్ అదేవిధంగా టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి సిలబస్ సేమ్ ఉంది కాబట్టి తప్పకుండా టాపర్స్ వాళ్ళే ఉండడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా మన ఛానల్ని వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం తప్పకుండా గురుకుల ఆస్పిరెంట్స్కు న్యాయం అనేటువంటిది జరుగుతుందని భావిద్దాము. టీఎస్పీఎస్సీ కూడా త్వరగా రిలీజ్ చేసి ఫైనల్కి, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్ని ప్రాసెస్ పూర్తి అయితే మరికొంతమందికి ఉద్యోగం అనేటువంటిది లభించే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching, all the best, bye, see you.